ఈ వీడియోలో నా ఈవినింగ్ రొటీన్ అంటే 6 to 8 అనేది నా టైం ఎలా గడుస్తుంది అనేది మీతో షేర్ చేసుకుంటాను. హాయ్ అందరికీ, welcome to my channel. అసలు యాక్చువల్గా ఈవినింగ్ టైం అయితే నేను కర్రీ అయితే వండే పని పెట్టుకోను. ఎందుకంటే పిల్లల్ని చదివించడం కుదరదు కాబట్టి మ్యాక్సిమం ఈవినింగ్ టైం ఏదన్నా కర్రీ చేయడం అయితే అవాయిడ్ చేస్తాను. రైస్ అయితే కడిగి పెట్టేస్తాను, కానీ మార్నింగే అంతా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. కానీ కొన్ని కొన్నిసార్లు ఇక తప్పదు కదా, మార్నింగ్ 2 టైమ్స్ కర్రీ చేసినా కూడా అయిపోయిందనమాట. అందుకని బాబుని పిలిచి కూర్చోబెట్టేసుకొని వాడికి ఫస్ట్ అయితే నేను పిల్లల్ని రీడింగ్ వర్క్స్ ఫినిష్ చేయమని అయితే చెప్తాను. రీడింగ్ వర్క్స్ ఫినిష్ అయిన తర్వాతనే రైటింగ్ వర్క్స్ అనేవి ఇస్తానన్నమాట. వాడిని దగ్గర కూర్చోబెట్టుకొని వాడికి ఉన్న రీడింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేపిస్తూ నేను నా పని చేసుకుంటున్నాను అనమాట. పాప అయితే కూర్చొని చదువుకుంటుంది, కానీ వీడైతే తిన్నంగా ఉండడు, చాలా హైపర్ యాక్టివ్ అనమాట. తిన్నంగా ఒక దగ్గర కూర్చొని చదవడం, అందుకే నేను దగ్గర కూర్చోబెట్టుకొని వీడినైతే చదివిపిస్తూ ఉంటాను. మీ పిల్లలు కూడా ఇంతేనా? కమెంట్ చేయండి. వాడిని చదివిపిస్తూ ఒక పక్క నేను తోటకూర కొంచెం ఉంటే అది వండేస్తున్నాను అనమాట. దానికి రైసు కొంచెం నూక నూక ఉంటున్నాయి, అందుకని వాటిని జల్లెడ పట్టేసి ఆ నూకలన్నీ అక్కడ ఎర్ర బాక్స్ ఉంది కదండి, బిర్యానీ బాక్స్, అందులో వేసేస్తున్నాను. ఆ నూకలన్నీ అందులో వేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడైనా దోశలు అవి చేసినప్పుడు ఆ నూకలు కూడా వేస్ట్ చేయడం ఇష్టం లేక అవి అందులో వేసేస్తూ ఉంటాను. బియ్యం వేరే కడిగి పెట్టేశాను. తర్వాత తోటకూర అది తీసేసి ఒలుస్తూ ఉన్నాను. తోటకూర కర్రీ అయితే చేసేసాను. నా రొటీన్ అనేది ఎలా సాగిందో మీరు చూసేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Get up. Eat. One. And sign to 5, 2.
ఇదిగో షార్ప్నర్.